అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక మొక్కజొన్న పట్టు ఉందండి, స్వీట్ కార్న్. దాంతో స్వీట్ కార్న్ చాట్ చేస్తున్నా. ఇలా మొక్కజొన్న ఎత్తులు ఒలిచి పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని ఉడకబెట్టుకుందాం. స్నాక్ లాగా చేస్తున్నానండి స్వీట్ కార్న్ చాట్. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని దీనిలో ఒక అర లీటరు మంచినీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందామండి. ఉప్పు వేసుకొని ఈ గింజలన్నీ, స్వీట్ కార్న్ గింజలన్నీ ఇందులో వేసుకుందాం. ఒక 15 మినిట్స్, ఒక 15 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. స్వీట్ కార్న్ గింజలు ఉడికేలోపు ఒక పచ్చిమిరపకాయ, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ దబ్బ వేసిన, ఒకటే పెద్దదండి ఇది టమాటా ముక్క సరిపోతుంది. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ కట్ చేసుకుందాం. స్వీట్ కార్న్ చాటు చాలా బాగుంటుందండి. మనం సినిమా హాల్కి వెళ్ళినప్పుడు తింటాం కదా, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మిరపకాయని కట్ చేసుకుందాం. మీకు ఎంత సన్నగా కట్ చేయటం వస్తే అంత సన్నగా కట్ చేసుకోండి పచ్చిమిరపకాయ. ఇలా సన్నగా, ఇలా సన్నగా. ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. వీటిని ఇందాక 15 నిమిషాలు అన్నా కదండి, గింజ మన నోట్లో వేసుకుంటే నలిగేంత వరకు ఉడికించుకోవాలండి. చూద్దాం ఉడికిందో లేదో. స్వీట్ కార్న్ లేతగా ఉంటేనే బాగుంటుందండి, మంచిగా జ్యూసీ జ్యూసీగా. గింజ ఇలా నొక్కితే ఇలా వచ్చేయాలి, అప్పుడు ఉడికినట్టు. ఉడికిపోయింది. ఇప్పుడు దింపేసుకొని స్టవ్ ఆపేసుకొని దింపేసుకొని వడపోసుకుందాం. దింపేసుకొని ఒక చిల్లులు గిన్నెలో కానీ లేకపోతే ఇలాంటి స్టైనర్లో కానీ పెట్టేసి పోసుకోవాలండి. నీళ్ళన్నీ పోతే ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. నీళ్ళు మొత్తం పోవాలి. ఇప్పుడు ఇలా స్టైనర్లో వేసాం కదా, ఇప్పుడు నీళ్ళన్నీ పోయినాయి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిటికెళ్ళ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఏమో చాట్ మసాలా, ఫస్టే కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటా, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిరపకాయ సన్నడదే సన్నగా కట్ చేసుకోవాలి. ముక్కలన్నీ వేసాక ఇప్పుడు ఉప్పు, కారం, చాట్ మసాలా వేద్దాం. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా వేసుకోండి. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చేసి చూసుకోండి. సరిపోతే మళ్ళీ కలుపుకోవచ్చు.
ఉప్పు సరిపోలా, కొంచెం వేద్దాం. కొంచెం వేస్తున్నా, సరిపోలేదు. అలాగే కారం కూడా కొంచెం సరిపోలేదు, కారం కూడా కొంచెం వేస్తున్నా. టేస్ట్ తగ్గట్టు వేసుకోవటమేనండి కారం ఉప్పు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకుందాం. అంతే, ఎంతో టేస్టీ అయినా స్వీట్ కార్న్ చాట్ రెడీ అయిపోయిందండి. ఇవాళకి ఈ వీడియో అంతే అండి. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.